Madam చెప్పండి, ఎక్కడి నుంచి వస్తున్నారు? ఎవ్రీ ఇయర్ వస్తూ ఉంటారా టెంపుల్?
ఎప్పుడు వచ్చేది, కానీ ఈసారి మాత్రం కళ్యాణానికి రావాలని వచ్చాము.
ఓకే.
కానీ నిన్న ఓడిబియ్యం పోయడం కుదరలేదు చాలా జనాల వల్ల. ఈ రోజు వచ్చి ఓడిబియ్యం.
ఓకే.
ప్రతి ఒక్కరికి తెలుసు బల్కంపేట అమ్మవారు.
నేను లాస్ట్ ఇయర్ కళ్యాణానికి వచ్చాను. ప్రతి సంవత్సరం వస్తాను. లాస్ట్ ఇయర్ మొక్కున్నాను, నాకు మ్యారేజ్ కావాలి, నా లైఫ్ ఒక సెటిల్మెంట్ కావాలని. నిన్న మళ్ళీ నెక్స్ట్ కళ్యాణానికల్లా నేను వస్తాను, మళ్ళీ నా కళ్యాణం అయితే నాకు పెళ్ళి అయింది.
సో నీకు మ్యారేజ్ అయిపోయింది అమ్మవారి దయ వల్ల. ఓకే, సో అమ్మవారి దయ వల్ల ఒక మిరాకిల్. లాస్ట్ ఇయర్ పెళ్లి కాలేదు, మొక్కుకున్నారు, ఇప్పుడు పెళ్లి అయిపోయింది.
చాలా విశిష్టత కలిగిన అమ్మవారు బల్కంపేట ఎల్లమ్మ ఇండియా వైడ్ అందరికీ తెలుసు. అయితే ఈమెను ప్రార్థించి మనస్ఫూర్తిగా మనం నమ్మి ప్రార్థిస్తే ఏమనుకుంటే అది ఖచ్చితంగా జరుగుతుంది, కంపల్సరీ జరుగుతుంది. మనం నమ్మాలంతే. అమ్మవారికి మనము మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని ఏం అడిగినా ఇస్తుంది అమ్మ. బోనాలు చేసేటప్పుడు అయితే ఇక్కడ గవర్నమెంట్ బాగా ఫెసిలిటీస్ కల్పించారు. ఇప్పుడు వచ్చే అంటే ఇప్పుడు మా వైఫ్ కూడా బాగా బోనాలు చేస్తారు. సంవత్సరంలో 3-4 సార్లు చేస్తారు. బోనాలు చాలా పద్ధతిగా చేసుకోవాలి. ఇప్పుడు యూత్ అంతగా అవగాహన లేదు. తెలుసుకొని విశిష్టత ఎట్లా చేయాలని తెలుసుకొని చేస్తే ఇంకా బాగుంటుంది.
దిల్సుఖ్నగర్ కొత్తపేట నుంచి వస్తామండి ప్రతి సంవత్సరము. ఇక నిన్న రష్ ఎక్కువ ఉంటుర్రు అనేసి నిన్న రాలేదు. ఈ రోజు దర్శనం.
బోనం ఏమన్నా సమర్పించారా మీరు ఏదన్నా?
ప్రతి సంవత్సరం బోనాలు చేసేవాళ్ళం, మా మమ్మీ వాళ్ళు చేసేవాళ్ళు. ఇప్పుడు ఈ క్రౌడ్ వల్ల మేము చేయలేకపోతున్నాం. అందుకే ఇప్పుడు చేతనవుతలేదని 2 సంవత్సరాల నుంచి నెక్స్ట్ డే వస్తున్నాము. అంతా మంచిదే అనిపిస్తుంది. అందుకే ప్రతి సంవత్సరం చిన్నగా ఉన్నప్పటి నుండి వస్తాం 50 సంవత్సరాల నుంచి.
మేము. చిన్నప్పటి నుంచి వస్తాం.
ఇక్కడైతే ఏర్పాట్లు చాలా బాగా జరుగుతున్నాయండి. కళ్యాణం కూడా చాలా వైభవంగా జరిగింది. ఇప్పుడు మేము ఎక్కడ ఉప్పల్ నుంచి వచ్చాము దర్శనానికి. దర్శనం కూడా చాలా బాగా అయ్యింది. పద్ధతులను పాటించడానికి ఇది ఒక మంచి అవకాశం అండి. మనం చేయడం వల్ల రేపటి మన తరం కూడా మన పిల్లలు కూడా చేస్తారు. బోనాలు అనేది అందరికీ సామరస్యంగా ఉండడానికి, అందరం కలిసికట్టుగా చేసుకోవడానికి ఒక నిదర్శనం అండి అది. అమ్మవారికి మనం సమర్పిస్తున్నాము బోనము అని చెప్పి అంటే ఆమె మీద ఉన్న మన భక్తి, మన సాంప్రదాయాలను మనము ముందుకు తీసుకెళ్తున్నామని.
సో అమ్మవారిని విశేషంగా ఆరాధించడం వల్ల మీ జీవితంలో ఎలాంటి మిరాకిల్స్ లేదంటే మంచి జరిగింది?
మిరాకిల్స్ అయిందండి జీవితంలో. అయితే వెళ్తాను, ఇది కెనడా వెళ్తానన్నాడు లాస్ట్ 3 years back.
ప్రతిసారి
అయితే నాది మంచిదైతే పంపించండి, ఒకవేళ ప్రాబ్లం అయితే పంపించకండి అమ్మా అని వచ్చి మొక్కుకున్నాను. ఒక 10 రోజులే ఉండింది వెళ్ళే ముందు, 10 days before packing మొత్తం అయిపోయింది. అయితే తను ఏమనుకుందంటే ఆ రోజు నేను ఏడ్చుకుంటూ కూర్చొని పడుకున్నాను. బాబు వచ్చి బాగా ఏడుస్తున్నానని క్యాన్సిల్ చేసుకున్నాడు. డబ్బులు ఇదైంది సరే పోనీ పోతే పోయిందని మానేసుకున్నాడు. నెక్స్ట్ మంతే కరోనా వచ్చి కుప్పలు కుప్పలు చనిపోయారు ఫ్రాన్స్ లో. అయితే మా బాబును రక్షించింది మా అమ్మ, మా తల్లి, మా అమ్మ.
ఆమెను ఇంత వేడి ఒక్కడు అక్కడికి వెళ్ళేవాడు.
ఒక్కడే బాబు నాకు. వాడు అక్కడికి వెళ్ళేవాడు, అక్కడ వాళ్ళు తల్లడిల్లేవాడు, ఇక్కడ మేము తల్లడిల్లేవాడు. కరోనాలో మనం ఎంత ఇబ్బందులు పడ్డాం చూసారు. ఇది నిదర్శనం, ఇది సత్యం.
అమ్మ ఉందన్న సత్యం ఇదేనండి. ప్రతిదీ
చెప్తుంటే కూడా నాకు ఒళ్ళు అనేది ఇట్లా
Goosebumps వస్తున్నాయి.
నాకు ఒక్కగా ఒక్క కొడుకును కాపాడిన మహాతల్లి ఈమెను నేను అసలు ఏరే జన్మలెత్తినా నేను వదులుకోలేను.
తల్లి ఈమె.
ఆమెను నేను
చాలా సత్యం అండి, చాలా సత్యం తను.